రెండు తెలుగు రాష్ట్రాల్లో సాలిడ్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో ఒకరైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ చిత్రం దేవరా. దేవరా పార్ట్ 1 మంచి హోల్డ్ని వర్కింగ్ డేస్లో కూడా చూపెడుతూ దూసుకుపోతూ ఉండగా, సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్కు తిరుగులేని క్రేజ్ ఉన్న రాయలసీమ ఏరియాలో ఎక్సలెంట్ హోల్డ్తో దూసుకుపోతూ ఉంది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు ఆల్ టైమ్ ఎపిక్ కలెక్షన్స్ని అందుకున్న తర్వాత రెండవ రోజు నుండి కూడా కలెక్షన్ పరంగా ఎక్సలెంట్ హోల్డ్ని కొనసాగించగా, వర్కింగ్ డేస్లో కొంచెం డ్రాప్ అయినా కూడా స్టడీగానే హోల్డ్ చూపిస్తూ ఓవరాల్గా దూసుకుపోతూ ఉంది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన ఈ చిత్రం ఇప్పుడు వరల్డ్ వైడ్గా దాదాపు 400 కోట్లను కూడా కలెక్షన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకా ఐదో రోజు సాధించిన కలెక్షన్స్తో 20 కోట్ల షేర్ మార్కును అందుకొని మాస్ ఊచకోత కోసింది ఈ సినిమా. కాగా టాలీవుడ్లో RRR movie తర్వాత ఫాస్టెస్ట్ 20 కోట్ల షేర్ని రాయలసీమలో సొంతం చేసుకొని ఊహకందని బీభత్సం సృష్టించడం విశేషమని చెప్పాలి. ఇప్పుడు RRR movie రెండో రోజు సాధించిన కలెక్షన్స్తో 20 కోట్లకు పైగా షేర్ మార్కుని అందుకున్న ఇప్పుడు దేవరా మాత్రం ఆద్యాంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూనే ఉంది. ఎటు చూసినా కానీ ఇక దేవర నామ సంవత్సరంగానే అదే దేవర నామస్మరణే వినిపిస్తూ ఉంది. ఎక్సలెంట్ కలెక్షన్ ఓల్ని చూపెడుతూ 5 రోజులు పూర్తయ్యేసరికి 20 కోట్ల షేర్ మార్కును అందుకొని అక్కడ సంచలనమైన రికార్డును సృష్టించింది. ఇక సినిమా ఇప్పుడు 6వ రోజు నేషనల్ హాలిడే అడ్వాంటేజ్ లభించడం, దాంతో పాటు వీకెండ్ అలాగే దసరా సెలవు అడ్వాంటేజ్ ఉండడంతో లాంగ్ రన్లో మరిన్ని అద్భుతాలు ఇక్కడ నమోదు చేసే అవకాశం కూడా ఈ సినిమాకి ఎంతైనా ఉందని చెప్పాలి. ఈ అడ్వాంటేజ్లో సినిమా ఏ రేంజ్ కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇప్పటికే 400 కోట్లను కలెక్ట్ చేసినటువంటి ఈ సినిమా ఇక ఈ యొక్క దసరా సెలవులు అదేవిధంగా ఈ వీకెండ్లో ఖచ్చితంగా 600 మార్కును అందుకోవడం కన్ఫామ్ అని చెబుతూ ఉన్నాయి ట్రేడ్ వర్గాలు. ఖచ్చితంగా ఈసారి 1000 కోట్లకు పరిగెడుతుండడంలో ఎలాంటి సందేహం లేదని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా.